చూసే ప్రాపర్టీ 5 ఎకర్స్ అండి. Only 18 lakhs per acre. తక్కువ ధరలో మంచి ప్రాపర్టీ వస్తుంది. Pure red soil property. Okay, ఇంకా నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. నియర్ బై డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే ఓన్లీ 300 మీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 2.5 అండి. ఓకే, 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుంది ముంబై హైవే నుంచి. ఇంకా నియర్ బై హుమ్నాబాద్, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 55 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 155 కిలోమీటర్స్ అండి. ఇంకా నంబర్ ఏక్ రెడ్ సాయిల్ ఉంటుంది. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఫారం నంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఏకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. బ్లాక్ సాయిల్ అయితే మా దగ్గర 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇంకా రెడ్ సాయిల్స్ అయితే 10 ల్యాక్స్ నుంచి 20 ల్యాక్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.